మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ కళకళలాడుతోందన్నారు తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్. రాబోయే కాలంలో కొత్త బస్సులు రాబోతున్నాయని, అలాగే కొత్త రిక్రూట్మెంట్ కూడా చేపట్టనున్నట్లు చెప్పారు. ఆర్టీసీని పునరుజ్జీవం చేసి పాత బకాయిలు తప్ప రోజువారీ నడవటానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేశామన్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళల ఉచిత ప్రయాణం కోసం ప్రభుత్వం నెలకు మూడు వందల యాభై కోట్లు చెల్లిస్తోందన్నారు.
మహాలక్ష్మి వచ్చిన తర్వాత ఎట్లయితే ఇంట్లో మహాలక్ష్మి ముడితే ఇల్లంతా కలకలలాడుతుందో, ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆర్టీసీ డిపార్ట్మెంట్కు మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత అన్ని బస్ స్టాండ్లు బస్సులన్నీ కలకలలాడుతున్నాయి మా అక్క చెల్లెలందరితో. పాత బకాయిలు తప్ప కొత్తగా రోజువారీ నడవడానికి ఎక్కడ కూడా రూపాయి లాస్ లేకుండా ఉండే విధంగా కార్యాచరణ తీసుకొని ముందుకు పోతున్నామని మాట మనం చేస్తాం. దానికి ప్రభుత్వం సహకారము ఎక్కిన ఉచితంగా ప్రయత్నం చేస్తున్న ప్రతి మహిళ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఇస్తా ఉంది. వాటితోటి ఇలా ఆర్టీసీ నిలదొక్కుని ఆపరేషన్ లాస్ గతంలో నలభై యాభై అరవై శాతం ఆక్యుపెన్సీ, ఆక్యుపెన్సీ అంటే బస్సులో ప్రయాణించే శాతం ఉంటే ఇలా నూటికి నూరు శాతం దాటిపోతున్నటువంటి సందర్భంగా ఇది ప్రయాణికులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ సంస్థ స్పష్టంగా ఉంది. కాబట్టి అటువంటి సంస్థను కాపాడుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి నేను ఒక మంత్రిగా ఆర్టీసీ కుటుంబం దాదాపు యాభై వేల మంది సభ్యులున్న ఈ కుటుంబంలో త్వరలోనే వాళ్ళకి నిన్ననే చెప్పినాం. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాళ్ళ దీర్ఘకాలిక సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పినాం. ఆనాడు కూడా చెప్పినాం. మళ్ళీ ఇవాళ కూడా కోడ్ వచ్చే లోపలనే గతంలో ప్రకటించిన బాండ్స్ పేమెంట్ షురు అవుతాయి.